అసలు ఆటో సింక్రొనైజేషన్ అంటే ఏంటి? మీరు వీడియో రికార్డ్ చేసే టైంలో ఒకవేళ టూ డివైజెస్ వాడుతున్నారు అంటే, for video recording if you are using one mobile phone and audio record చేయడానికి ఇంకొక డివైస్ వాడితే, సో ఫైనల్ గా మీరు ఎడిట్ చేయడానికి కూర్చున్నప్పుడు మాన్యువల్ గా ఆ టూ క్లిప్స్ ని సింక్రొనైజ్ చేయాలంటే it's it take some time. So what if you have an option? So ఆ రెడీమేడ్ పర్ఫెక్ట్ ఆప్షన్ ఫిల్మోరా మీకు ప్రొవైడ్ చేస్తుంది. సో ఇప్పుడు టైం లైన్ లోకి మీరు ఫస్ట్ ఒక వీడియో క్లిప్ ని డ్రాగ్ చేయండి and after that audio clip ని కూడా డ్రాగ్ చేయండి and select those both clips. And ఇప్పుడు రైట్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక ఆప్షన్ కనిపిస్తుంది, that is called as auto synchronization. మీరు ఆ ఆప్షన్ ని క్లిక్ చేయగానే you can see the magic, automatic గా టూ క్లిప్స్ పర్ఫెక్ట్ గా సింక్ అయ్యి మీకు అవుట్పుట్ అనేది వస్తుంది. అండ్ ఇప్పుడు వీడియోలో ఉన్నటువంటి వాయిస్ ని మ్యూట్ చేసి you can use this audio. So this is the perfect option provided by Filmora software and wonderful amazing video clips ని మీరు షార్ట్ టైంలో ఎడిట్ చేసుకోవచ్చు. So these kind of informative videos కోసం ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాగా ఆటో సింక్రొనైజేషన్ గురించి ఈ వీడియోలో తెలుసుకున్నారు. అండ్ ఫర్దర్ కమింగ్ వీడియోస్లో ఇంకా ఇన్ఫర్మేటివ్ అండ్ రెడీమేడ్ ఆప్షన్స్ ని తెలుసుకోవాలంటే ఈ ఛానల్ ని ఫాలో అవ్వండి and don't forget to comment on this video and please like, share and subscribe to this channel. Thank you so much for watching this video.